Hi everyone, welcome back to our channel Ashajyothivideos. నేను ఈ వీడియోలో సింపుల్ రెసిపీ kitchidi ప్రిపేర్ చేస్తున్నాను. అది ఎలా చేసేయాలో చూసేయండి. ఫస్ట్ ఈ kitchidi ప్రిపేర్ చేసే ముందుగా 1 కప్ రైస్లో పావు కప్పు పెసరపప్పును వేసేసి శుభ్రంగా కడిగేసుకొని 1కి 2 చొప్పున వాటర్ వేసుకొని నానబెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. తగినంత ఆయిల్ వేసేసుకొని షాజీరా 2 టీ స్పూన్లు, లవంగాలు 8 వేసాను. 8 లేదా 10 వేసుకోవచ్చు. ఇలా లవంగాలు షాజీరా వేగిపోయిన తర్వాత కాస్త పసుపు వేసేసి కలిపేస్తున్నాను. ఆ తర్వాత నానబెట్టిన బియ్యం ఉన్నాయి కదా, వాటర్తో సహా ఈ బియ్యాన్ని ఇందులో వేసేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఇందులో పెసరపప్పు ఉంటుంది కాబట్టి ఎంతో హెల్దీ కూడా. ఈ బియ్యాన్ని వేసేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 6 లేదా 8 వెల్లుల్లిని దంచేసి పేస్ట్ వేసేసాను. ఆ తర్వాత తగినంత ఉప్పును వేసేసి కలిపేస్తున్నాను. ఉప్పు మీ రుచికి సరిపడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉప్పు వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం. 3 విజిల్స్ వచ్చేసిన తర్వాత చూడండి, చాలా టేస్టీగా ఉండే kitchidi రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి కిచిడీకి ఆవకాయ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక టేస్టీ వంటతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.